Hello friends, welcome back to my channel. ఈరోజు కొబ్బరుండలు నా స్టైల్ అంటే మా అమ్మ చేసేదండి, అదే నేను ఫాలో అవుతాను. మా అమ్మ ఎలా చేసేదో నేను మీకు చేసి చూపిస్తాను. మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళ ఇంట్లో చెట్లు ఉన్నాయి, నాకు ఒక 4 కాయలు ఇచ్చిందండి. ఆ కాయలతో ఉండలు చేద్దామని స్టార్ట్ చేశాను. సో కొబ్బరి చిప్పలు అంటాం కదా, ఎంత తెల్లగా ఎంత బాగున్నాయో చూడటానికి కదా. మొత్తం 8 చిప్పలు అనమాట. కొంతమంది వెట్ గ్రైండర్లో కూడా ఆప్షన్ ఉంటుంది, దాంతో తురుముతారు. నా దగ్గర అయితే ఇది ఉంది కాబట్టి నేను దీంతో తురుముతున్నానండి. స్టార్టింగ్ హార్డ్గా ఉంది, తర్వాత స్లోగా ఫ్రీ అయిపోయింది అనమాట. అన్నీ దీంతో మొత్తం తురిమేసి వచ్చిన పౌడర్ అంతా నేను బౌల్లోకి ఎత్తేసాను. సో ఇంత పౌడర్కి నేను హాఫ్ కేజీ బెల్లం తీసుకున్నాను. ఒక మీడియం లెవెల్లో ఉంది. ఇంకా ఎక్కువ స్వీట్ కావాలనుకుంటే ఇంకా కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. నాకైతే ఇది సరిపోయిందండి. మా లెవెల్కి ఇది ఎక్కువే, స్వీట్ పెద్దగా తినము మేము. సో హాఫ్ కేజీ తీసుకున్నా. హాఫ్ కేజీ వేస్తేనే కొంచెం నాకు టూ మచ్ లాగా అనిపించింది. ఓకే, ఎనీవే. సో ఈ రెండు కలిపేసి మేము, మా అమ్మ ఇలా చేసేది రెండు కలిపి ఒకసారి. కొంతమంది పాకం పట్టి పాకం కొంచెం జిగురు వచ్చిన తర్వాత పౌడర్ వేయటము ఇలా ఉంటుంది. సో మా అమ్మ అయితే రెండు కలిపి ఒకసారి వేసేస్తుంది పొయ్యి మీద. నేను కూడా అలానే చేసేస్తున్నాను. కానీ హై ఫ్లేమ్ పెట్టకూడదు, సిమ్లోనే ఉండాలి. స్లోగా కలర్ చేంజ్ అవుతుందండి. మధ్య మధ్యలో మనం తిప్పుకోవాలి, చూసుకుంటూ ఉండాలన్నమాట. జిగురు వచ్చే వరకు దాన్ని సన్న సెకలోనే తిప్పుతూ ఉండాలన్నమాట. స్లోగా కలర్ చేంజ్ అవుతుంది. హై ఫ్లేమ్ పెడితే మాడిపోతుందండి, బెల్లం కాబట్టి మెల్ట్ అయిపోతుంది. చూడండి, స్లోగా కలర్ చేంజ్ అవుతుంది. సో మనం ఇలా పట్టుకుని ఉండ చేసేటప్పుడు అది ఇట్లా స్టిక్కీ లాగా అవ్వాలి, ఇంకా అవ్వలేదు అంటే ఇంకా టైం ఉంది. చూడండి, ఫస్ట్ దాని మీద ఇప్పుడు ఇంకా కలర్ చేంజ్ అయింది కదా, కొంచెం డార్క్ అయింది. సో ఇది ఫైనల్ అనమాట. ఏంటంటే జిగురు వచ్చేదాకా మనం స్టవ్ మీద పెట్టి తీసి ఉండలు చుడితే ఎక్కువ రోజులు ఉంటాయి, తొందరగా పాడవు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే నాలాగా మీలో ఎంతమంది చేస్తున్నారో కమెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయటం మాత్రం తప్పుకోద్దు. Do subscribe my channel. ఒకవేళ నాలాగా మీరు కూడా చేస్తుంటే కింద కమెంట్ చేయండి. Okay, thank you so much for watching. Bye.